మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 8వ వచనం. అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. అనుకూల సమయమందు దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉంటున్నాడు. రక్షణ దినమందు దేవుడు మనల్ని ఆదుకుంటాడు. మనం చేసే ప్రార్థనకు దేవుడు తప్పకుండా జవాబు అనుగ్రహిస్తాడు. ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు తప్పకుండా దేవుడు మనకు ప్రతిఫలము అనుగ్రహిస్తాడు. సంపూర్ణమైన బహుమానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని ఏర్పరచుకున్నాడు దేవుడు, మనల్ని ఎన్నుకున్నాడు, మనల్ని దేవుడు నియమించాడు, మనల్ని దేవుడు స్థిరపరిచే దేవుడుగా ఉంటున్నాడు. విడుదల అనుగ్రహిస్తాడు. ఏ విషయంలో కూడా నిరుత్సాహపడకూడదు, కృంగిపోకూడదు. మనం దేవుని వైపు చూసేవారిగా ఉండాలి, దేవుని ఆశ్రయించేవారిగా ఉండాలి, దేవుని మీద ఆధారపడేవారిగా మనం ఉన్నట్లయితే దేవుడు ప్రతిదీ కూడా మనకు సహాయం చేస్తాడు. మన పరిస్థితుల్లో దేవుడు సహాయం చేస్తాడు, మనకు తోడుగా ఉంటాడు. కష్టకాలంలో, దుఃఖ సమయంలో దేవుడు తోడుగా ఉండి మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనకున్న బాధలు, సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. హృదయ వేదన దేవుడు తొలగించి సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. గొప్ప సమాధానంను దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. కృంగిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. పడిపోయిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. దేవుని కొరకు మనము జీవించేవారిగా ఉండాలి. కడవరకు దేవునికి సాక్షులుగా మనము జీవించాలి. దేవుడు మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. మన జీవితాలలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు మేలు చేస్తాడు. సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి అక్కరాలు కూడా దేవుడు తీరుస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. ప్రతిదినం ప్రభా నీ మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా. నువ్వు మాకు జవాబిచ్చే దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు. ఆదుకునే దేవుడవు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నాయన, ప్రార్థనకు ప్రతిఫలం దయచేవాడవు, బహుమానం ఇచ్చే దేవుడవు అయ్యా. నీకు స్తోత్రాలు అయ్యా. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడవు తండ్రి.
అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయా మేము ఈ విషయంలో కూడా ప్రభా నాయన అయా నిరుత్సాహపడకూడదు అయా, కృంగిపోకూడదు అయ్యా. అయా నీ వైపు చూసే కృప మాకు అనుగ్రహించండి ప్రభా. అయా మేము నిన్ను ఆశ్రయించాలి అని మొరపెట్టాలయ్యా. నీ మీద ఆధారపడటకు సహాయం చేయదేవా. ప్రతిదినం నీతో సహవాసం మాకు దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. అయా తండ్రి నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. నీ చిత్తాన్ని జరిగించే వారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయా దివారాత్రులు నీ మాటలు ప్రభా ధ్యానించేవారిగా ఉండాలి ప్రభా. అయా నువ్వు చేసిన మేలును బట్టి నిన్ను స్తుతించేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. అయా నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మాకు మేలు చేసే దేవుడు, సమృద్ధి దయచేవాడు, పోషించే దేవుడు నాయన, మాకు కావాల్సిన నీవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడో ప్రభా. నీకు స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. ఎవరి ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి బాధ సమస్యలన్నీ తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించిన దేవుడు అర్తిగా మనల్ని ఆదుకుంటాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.